అందరికీ నమస్తే, నేను మీ బనవత్ రవికుమార్ నాయక్ రేకులగడ్డ. మిత్రులారా, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయాల్సిందిగా మీ అందరికీ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మిత్రులారా, టాపిక్లోకి వెళ్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాబోయే జనవరి ఫిబ్రవరి ఎండింగ్ వరకు స్థానిక సంస్థల ఎన్నికలకి శంఖారావం పూరినట్టే ఆల్మోస్ట్ ప్రతి నియోజకవర్గాల్లో శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆల్మోస్ట్ గైడ్ లైన్స్ వెళ్ళిపోయినాయి. సో నేనేమంటున్నానంటే దేవరకొండ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దాదాపుగా మ్యాక్సిమం సర్పంచ్గా నిలబడాలి అనుకున్న వాళ్ళు ప్రజల్లో ఉండండి. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మనకి ఏదైతే గైడ్ లైన్స్, మనకి ఏదైతే 6 గ్యారంటీలు అని చెప్పి ప్రజల్ని ఏ విధంగా మోసం చేసింది వీళ్ళు. రేవంత్ రెడ్డి గారేమో పైన నేను ఆల్మోస్ట్ అందరినీ నేను రైతు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారు అంటారు. మన స్థానిక శాసనసభ్యులేమో దాదాపుగా 2 లక్షల లోపల ఉన్న వాళ్ళకి కూడా మ్యాక్సిమం అయిపోయినాయి, 2 లక్షల పైన వాళ్ళకి కావాల్సి ఉంది అని ఈయన అంటాడు. ఆయనేమో మొత్తం మేము కంప్లీట్ చేసినాం, మాది ఎంత రైతు రుణమాఫీ అయిపోయిందని ఆయన అంటారు. అంటే ఇక్కడ పాయింట్ ఏంటి, వాస్తవంగా చెప్పాలంటే ప్రతి గ్రామ పంచాయతీలో ఒక 100 మంది రుణం తీసుకుంటే దాంట్లో ఒక 30 మందికి మించి కాలే. అది 2 లక్షల లోపున్న వాళ్ళకు కూడా కాలే, 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా కాలే. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మేము చెప్పేది చేసేది చెప్పుకోలేకపోతున్నాము అని వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళతోని బాగా అప్రమత్తం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంటుంది. నేను కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎంతమందికి చేసినారు మన స్థానిక ఎమ్మెల్యే బాలనాయక్ గారికి నేను కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు గ్రామాల్లో పర్యటించండి, ఎంతమందికి ఈ గ్రామాల్లో రైతు రుణమాఫీ అయింది, రేపు పొద్దుగాల నేను ఆ ఫలానా గ్రామానికి వస్తున్నాను, ఎంతమంది రుణమాఫీ అయిందో రండి, రాని వాళ్ళు కూడా రండి అని అడగండి. వచ్చిన వాళ్ళని రాని వాళ్ళని డివైడ్ చేయండి. మీరు వచ్చిన వాళ్ళు నలుగురు అయితే రాని వాళ్ళు 20 మంది ఉంటారు. అంటే ఒకసారి అర్థం చేసుకోండి, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చేయకపోయినా మేము చేసినామని చెప్పుకుంటున్నారు. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే ఇంకా నేను ప్రచారంలో వెనుకున్నాము, మేము చేసింది చెప్పుకోవడం లేదు అంటున్నారు. కానీ చేసింది చెప్పుకోవడంలో కాదు, చెయ్యనివి కూడా చెప్పుకోవడంలో. నేను పూర్తి స్థాయిలో చేసిన 50,000 కోట్లు రుణమాఫీ చేసిన, 41 లక్షల మందికి రుణమాఫీ చేసిన అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, బయట ఉన్న వాళ్ళని, ఇప్పుడు గ్రామాల్లో రుణమాఫీ కాలేదని మనకు తెలుసు, కానీ సిటీలో ఉన్న వాళ్ళకి తెలియదు కదా, నిజంగానే అయిందేమో రేవంత్ రెడ్డి చేసిండేమో అని అనుకుంటున్నారు. సో కాబట్టి నేను మీకు ఏమంటున్నా అంటే, మీరు పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చేస్తే పూర్తి స్థాయిలో ప్రతి రైతుకు రుణమాఫీ అయితే సంతోషమే కదా. మరి ఎందుకు రైతులు ఇప్పటి వరకు మాకు రుణమాఫీ కాలేదు, మాకు రుణమాఫీ, మాకు రోజు 100 ఫోన్లు వస్తాయి అన్న, మాకు కూడా రుణమాఫీ కాలేదని. రేపు పొద్దుగల బాలునాయక్ గారి క్యాంప్ ఆఫీస్కి నేను ప్రతి గ్రామ పంచాయతీ రైతులకి ఎవరెవరైతే రుణమాఫీ రాలేదు, ఎవరెవరైతే రుణమాఫీ రాలేదు మీరు అందరూ తరలి రండి అని మా ఒక్క పిలుపునిస్తే ఒక్కొక్క గ్రామ పంచాయతీ నుంచి దాదాపు 100 మంది వస్తారు. మరి వాళ్ళందరి అప్లికేషన్స్ తీసుకొని ఎన్ని రోజుల్లో మీరు రుణమాఫీ చేస్తారు? బాలునాయక్ గారు సమాధానం చెప్పాలి. సో మిత్రులారా, మేము మీ అందరికీ అడిగేది ఏంటంటే, దయచేసి కొంతమంది మన పార్టీ నుంచి పక్క పార్టీకి వెళ్తున్నారు, కొంతమంది చోటమోట నాయకులు. ఒక్క మాట నేను చెప్తా, వాస్తవంగా అధికార పార్టీ నుండి ప్రతిపక్ష పార్టీలకి వస్తే అది చాలా హైలైట్. ఎంత హైలైట్ అంటే, అధికార పార్టీ నుండి ఒకరు ప్రతిపక్ష పార్టీకి వస్తే ఎందుకు వస్తారంటే ఆ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేరక, లేదా ప్రజల్లో ముఖం చూపించే ముఖం లేక, ప్రజలు ముఖం మీద రోడ్ల మీద పోతే ఇప్పటివరకు 6 గ్యారెంటీలు అని చెప్పి హామీలు నెరవేర్చలేని ముఖం మీద తుప్ప తుప్ప ఊస్తారని చెప్పి భయంతో ప్రతిపక్షానికి వస్తారు. అది జెన్యూన్. ఎందుకంటే నికార్సుగా వద్దురా నాయన, నాకు ఈ పార్టీ, నాకు బీఆర్ఎస్ పార్టీనే మాకు కరెక్ట్, ఈ పార్టీ మాకేం చేయలేదు. కానీ అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీ నుంచి ఎందుకు వెళ్తారో ఒకసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, సారీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, అలాగే మన దేవరకొండ నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఒక ఊర్లో చాలామంది ఉంటారు, కూలి పనులు చేసుకునేటోళ్ళు కూలి పనులు చేసుకుంటారు, రైతు పనులు చేసుకునేటోళ్ళు రైతు పనులు, ఆయా శాఖలో ఎవరెవరు ఏమేమి పని చేయాలో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. కానీ కొంతమంది పైరోకారులు ఉంటారు, నాది ఈ పార్టీ, నాది ఆ పార్టీ అని. ఆ పైరోకారులకు కావాల్సింది ఏంది? అధికారం ఏ పార్టీ ఎటువైపు ఉంటే అటువైపు వెళ్ళిపోతారు. ఎందుకు వెళ్తారంటే వాళ్ళు పైరోలు చేస్తారు, గ్రామ పంచాయతీ మీద పడి దొబ్బి తింటారు. నిజం, గ్రామ పంచాయతీల మీద పడి దొబ్బి తింటారు. గట్లాంటి దొబ్బి తినే వాళ్ళు మాత్రమే అట్లాంటి పార్టీలకు పోతారు. ఎందుకంటే అధికారం ఎటుంటే సూర్యుడు పొద్దుతిరుగుడు పువ్వు ఉంటుంది, పొద్దు ఎక్కడ వెళ్తే అక్కడ వెళ్ళిపోతుంది, చూస్తుంది. సో వీళ్ళు కూడా అంతే, అధికారంలో ఎందుకు వెళ్తారంటే వాళ్ళ పైరవులు నడవకపోతే, వాళ్ళు రోజు తినేది అడ్డుకట్ట వేస్తే సో తప్పకుండా పోతారు వాళ్ళు. అట్లాంటి పైరోకారులు బీఆర్ఎస్ పార్టీ నుంచి మారుతున్నారే తప్ప నికార్స్గా ఉండే ఏ ఒక్క కార్యకర్త కూడా పార్టీ ఈరోజు మారడం లేదు. కానీ కొంతమంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి మా దగ్గరికి వస్తారు. ఎవ్వరు రారు. ఈ రోజు కాదు, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రానికే కాదు మన దేవరకొండ నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా చుక్కెదురవుతుంది. నేను ఈ విషయం చెప్తున్నా, దయచేసి దేవరకొండ నియోజకవర్గ ప్రజలారా చేతులు జోడించి మరి అడుగుతా ఉన్నా, స్థానిక సంస్థల ఎన్నికల్లో సాక్షాత్తు మన శాసనసభ్యులు అంటే మన ఎమ్మెల్యే బాలునాయక్ గారు వచ్చి ప్రతి గ్రామానికి వచ్చి మీ గ్రామానికి మా సర్పంచ్ని మీరు గెలిపియండి, గెలిపిస్తే మీ గ్రామానికి రోడ్లు వేస్తా, అవసరమైతే ఒక్కొక్క గ్రామ పంచాయతీకి 100 100 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నేను శాంక్షన్ చేస్తా అంటాడు, 1000 కూడా శాంక్షన్ చేస్తా అంటాడు. ఎందుకంటే గతంలో రేవంత్ రెడ్డి వచ్చి మీ ఊర్లో మేమే మీ నియోజకవర్గాలకు ఇది చేస్తాం, మేము అక్కడ ఇది చేస్తామని కొన్ని వందల నియోజకవర్గాలు పర్యటించి 6 గ్యారెంటీలను ట్రోల్ చేసిర్రు, 420 హామీలు ఇచ్చిర్రు. మరి అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చేయని దానికి మేము చేసేసినామని చెప్పుకుంటున్నారు. రేపు కూడా ఇదే జరుగుతుంది. ఒక్కసారి మోసపోయినా మళ్ళీ మోసపోవద్దు. దయచేసి చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తా ఉన్న దేవరకొండ ప్రజల్లారా, నేను ఏమంటున్నానంటే ఈరోజు సాక్షాత్తు బాలనాయక్ గారే వస్తారు, మన ఊర్లోకి వస్తారు. అవసరమైతే మన ఊర్లో ఉన్నటువంటి పైరోలు చేసే చోటామోటా నాయకుల్ని పిలిపించుకుంటారు. పిలిపించుకొని మీ గ్రామ పంచాయతీకి 100 నుంచి 200 ఒక్కొక్క గ్రామ పంచాయతీకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా నేను, మొత్తం కలిపి సంవత్సరానికి 50-50 వేల ఇండ్లు శాంక్షన్ చేస్తా. 5 సంవత్సరాలు 5 50 2,50,000 ఇండ్లు మొత్తం నియోజకవర్గాల్లో నేను ఒక్కనే కడతాను కూడా చెప్తాడు. కానీ ఏ ఒక్కరు నమ్మొద్దు, 100కి 200% కట్టాడు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క నియోజకవర్గానికి 3000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ అయినాయి. గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన ఇల్లే అవి. శాంక్షన్ అయిన ఇళ్ళని వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలు, ఈ పైరోకారులు వాళ్ళ వార్డ్ మెంబర్లే తీసుకుంటారు. మీ సామాన్యమైన మీ ఓటర్లకి ఒక్కటి కూడా రావు. మన ఓట్లేసి సారు ఇది రాలేదేం సారు అని అడుక్కోవడం తప్ప దేనికి పనికిరాం. కాబట్టి మీ అందరికీ చేతులు జోడించి అడుగుతా ఉన్నా, ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే ఒక పార్టీ, అధికార పార్టీ ఎమ్మెల్యే ఉంటే ప్రజలు ప్రతిపక్షం వైపు ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక సర్పంచ్ ప్రతిపక్షం వైపు ఉంటే సార్ మా ఊరికి ఇది రాలేదని క్వశ్చన్ చేయగలుగుతాడు. మరి అధికార పార్టీలో ఉండి అధికార పార్టీ ఎమ్మెల్యేని ఏం అడగతాడు? ఏం అడగడు. ఏ నువ్వు కూర్చో అంటాడు అంతే. ఏం ఆయన సపోర్ట్గా ఉండి కూర్చుంటాడు, సపోర్ట్గా ఉండి వెళ్ళిపోతాడు. ఇదే పాయింట్, ఇదే జరుగుతుంది. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉంటే ఈరోజు తెలంగాణ అసెంబ్లీని చూస్తున్నాం, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఏదైతే మన కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, గల్లా ఎగరేసి నిలదీసి మరి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నారు. మరి అక్కడే ఉన్నటువంటి మన బాలునాయక్ గారు కూడా ఉన్నారు అధికార పక్షం నుంచి, మరి ఏం అడగలేందుకు? సైలెంట్ కూర్చోవడమే. రేపు సర్పంచ్ల పని కూడా అంతే. కానీ వీళ్ళు ఏమంటారంటే మేము ఇద్దేస్తాం అద్దేస్తాం అద్దేస్తాం, మీ ఓట్లు వేసే వరకే. ఒక్కసారి ఓటేస్తే వీళ్ళు 6 గ్యారంటీని మోసం చేసిరు కదా, అంతకు డబుల్ మోసం చేస్తారు. ప్రతి గ్రామ పంచాయతీ ప్రజలు మోసపోతారు. నేను ఏమంటున్నామంటే ప్రజలారా, గతంలో సోనియా ఇందిరా మన గతంలో ప్రియాంక గాంధీ గారు ఢిల్లీ నుంచి ఇండోర్ స్టేడియం, ఇక్కడ సరూర్నగర్లో ఉన్నటువంటి ఇండోర్ స్టేడియం, మనే భాగ్యనగర్లో వచ్చి సరూర్నగర్లో ఇండోర్ స్టేడియంలో వచ్చి ఏమన్నది అంటే, तेलंगाना में जो लेडीज है, जो इंटरमीडिएट पढ़ने वाले बच्चियों है, बोले तो मेरे को बहुत प्यार है, हर बच्चियों को एक इलेक्ट्रिकल स्कूटी मैं फ्री देता हूं, ये मेरा वादा है అని చెప్పింది. అంటే ప్రతి మహిళకి ఒక ఎలక్ట్రికల్ స్కూటీ ఇస్తా. మరి ఏడికి పోయింది ఎలక్ట్రికల్ స్కూటీ? మా ఈరోజు మా అక్క చెల్లెళ్ళు మా బస్సులలో ఇరుక్కొని ఇరుక్కొని కొట్టుకుంటున్నారు. మరి ఇరుక్కొని కొట్టుకోవడం ఎందుకు? అక్కలారా చెల్లెలారా మీకే రిక్వెస్ట్ చేసేది అడిగేది, కొట్టుకోవడం ఎందుకు? ఒక ఎలక్ట్రికల్ స్కూటీ ఇస్తా అని చెప్పారు. మీ ఇన్స్టిట్యూట్లకు కానీ మీ ఎక్కడైనా పనులకు కానీ పోవాలనుకుంటే ఆ ఎలక్ట్రికల్ స్కూటీ అడగండి మీరు. మనకెందుకు బస్సు? ఊకే గుద్దుకుంటా ఉన్నారు లోపల, అవసరం లేదు. మన ఎలక్ట్రికల్ స్కూటీ ఉంటే ఎవరికి వాళ్ళు ఓన్గా వెళ్ళిపోవచ్చు కదా స్వతంత్రంగా. సో నేను ఏమంటున్నానంటే ఈ ఎలక్ట్రికల్ స్కూటీ విషయమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు ఇవ్వని హామీ అంటూ లేదు. 10th class అవుతే 10,000, ఇంటర్ కంప్లీట్ చేస్తే 30,000, డిగ్రీ కంప్లీట్ చేస్తే 1,00,000, ఇంకా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తే 5 లక్షలు, ఇట్లాంటి హామీలు ఉన్నాయి వీళ్ళవి. సో నేను ఏమంటున్నానంటే ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏమన్నా, మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, పెళ్లి చేసుకునే సంవత్సరానికి పిల్లలు పుడతారా? పెళ్లి చేసుకున్న వెంటనే పిల్లలు పుడతారా అంట. మరి ఏమైంది ఆయన, ఇన్ని గ్యారంటీలు, 6 గ్యారంటీలు అన్నారు, 420 హామీలు అన్నారు, ఎందుకు నెరవేర్చుకోలేకపోతున్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలు అడిగితే పెళ్లి చేసుకున్న వెంటనే పిల్లలు పుడతారా అంట. మరి పెళ్లి చేసుకున్న వెంటనే నేను పిల్లని పుట్టిస్తా, 3 నెలల లోపల 100 రోజుల లోపల 6 గ్యారెంటీలు అమలు చేస్తా అని పత్రం రాసి ఇచ్చిర్రు కదా. మాకు తెలియదు పెళ్లి చేసుకున్న తర్వాత 6 నెలలు సంవత్సరం కాపురం చేయాలని? చిన్న మాకే తెలిసింది, మరి మీకెందుకు తెలియలేకపోయింది ఆ రోజు? అరే మేము పెళ్లి చేసుకుంటే అట్లీస్ట్ ఒక సంవత్సరం కాపురం చేయాలి, ఒక 6 నెలలు కాపురం చేయాలి, పిల్ల పిల్లలు పుట్టాలంటే అన్నారు. మాకు తెలిసింది, మీకెందుకు తెలియలే? అంటే అధికారంలో రావడానికి మీరు 3 నెలలనే పిల్లలు పుట్టిస్తారు 6 గ్యారెంటీలు అని చెప్పి. 3 నెలల 6 గ్యారెంటీలు కంప్లీట్ చేస్తా అంటే 3 నెలలనే పిల్లలు పుట్టిపోతారని చెప్పి మా రోజు గ్యారంటీ ఇచ్చారు కదా మీరు. మరి ఎందుకు ఆ గ్యారంటీని కంప్లీట్ చేయలేకపోతున్నారు? అంటే ఇక్కడ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు పిచ్చోళ్ళు, ఏం చేసినా నమ్ముతారు. వీళ్ళకి ఎట్లయినా ముంచేసి మనం అధికారంలో కూర్చుందాం. మరి ఇప్పుడుకొచ్చి హైడ్రా పేరు మీద ఇది కూలుస్తా అది కూలుస్తా, ఇక్కడ ఉన్నటువంటి ఫార్మాసిటీని ఎక్కడెక్కడో తెచ్చి పెడతా అని కొత్త కొత్త టాపిక్లు స్టార్ట్ చేసారు. రేపు కూడా ఇదే జరుగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే సోషల్ మీడియాని స్పీడ్, అంటే సోషల్ మీడియాలో వాళ్ళు చెయ్యని దానికి కూడా ప్రజలకి చేసే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. సోషల్ మీడియాలో వాళ్ళు ఏం చేయలేదు, కానీ ప్రజలు మేము ఇన్ని చేసినాం, అన్ని చేసినాం, అన్ని చేసినాం అని మాట్లాడుతూ ఉన్నారు. ఎవ్వరు నమ్మొద్దు, ఎవ్వరు నమ్మొద్దు. ఎందుకంటే ఒక్కసారి నమ్మి మోసపోయినాం. ఒక మోసగాడు ఒకసారి మనల్ని మోసం చేస్తే మనకు తెలియక వాడు మోసం చేసిండు, ఆ సన్నాసిని పట్టుకొని కొట్టొచ్చు. కానీ వాడు రెండోసారి మోసం చేస్తే పక్కోడు మన చెంప పట్టుకొని కొడతారు. అరే ఆల్రెడీ వాడు లంగా దొంగ అని తెలిసి నువ్వు ఎందుకు వాడిని నమ్మినావు అని రెండోసారి. సో కాబట్టి ఒక్కసారి వీళ్ళు నాటకపు బూటకపు హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని సర్వత్రా నాశనం చేసి కూర్చున్నారు. మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల పేరులో మళ్ళీ ఎప్పుడూ రాని రాజకీయ పర్యాటకులు అంటే పొలిటికల్ టూరిస్టర్స్ ఇప్పుడు మన గ్రామ పంచాయతీలకు ఎప్పుడు గుర్తుకు రాని మనము ఇప్పుడు ఎక్కడ లేని ప్రేమ పొంగుకొస్తా ఉంటుంది. తీపి తీపి మాటలు చెప్పి తీర్థం పోస్తారు మనల్ని. ఆ తీర్థంలో ముంచి మనం బయటికి వెళ్ళే లోపల మన చేతిలో ఓట్లు వేయించుకొని పక్కకు జరుగుతారు. సో కాబట్టి దయచేసి ఎప్పుడన్నా ఆలోచన చెయ్యండి. ఏంది, ఎమ్మెల్యే ఒక పార్టీ నుంచి ఉంటే దానికి ఆపోజిట్లో సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ఉంటే ఏ విషయమైనా నిలదీసి మరి అడిగి మన క్వశ్చన్ మనం చేసుకోవచ్చు. అమ్మా ఇంకొక విషయం మన దేవరకొండ నియోజకవర్గ ప్రజలకు నేను చెప్పాలి. దేవరకొండ నియోజకవర్గంలో కొంతమంది నాకు కాల్ చేసి బాగా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఒక్క నేను క్వశ్చన్ చేస్తేనే ఇంతమంది కాల్ చేస్తూ ఉన్నారు కదా, ఒక్క రవికుమార్ నాయక్ గారి నోరు మాత్రమే మీరు మూయించవచ్చు. రాబోయే రోజుల్లో నన్ను ఆదర్శంగా తీసుకొని వేలాది మంది మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, సామాన్య ప్రజలు కూడా నిలదీసే రోజులు వస్తాయి. నేను ఏమంటున్నానంటే అమ్మా మీ అందరికీ అన్నలారా అక్కలారా మీ అందరికీ చేతులు జోడించి అడుగుతా ఉన్నా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఎమ్మెల్యే అంటే అసలు ఏంటి, ఎమ్మెల్యే చేయాల్సిన పనులేంది, మీకు నేను వివరంగా చెప్తా. ఎమ్మెల్యే అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా కూలి పని చేసుకునేటోళ్ళు కూలి పని చేసుకుంటారు, వ్యవసాయం చేసుకునేటోళ్ళు వ్యవసాయం చేసుకుంటారు, వ్యాపారం చేసుకునేటోళ్ళు వ్యాపారం చేసుకుంటారు, ఎక్సెట్రా ఎక్సెట్రా వారు వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. మరి వీళ్ళందరి పనులు చేయడానికి ఒక మనిషి కావాలి, ఆ మనిషి ఎమ్మెల్యే. మన దేవరకొండ నియోజకవర్గంలో 3 లక్షల పైచిలుకు ఓటర్లు, 3 లక్షల పైచిలుకు ఓటర్లు నెలకి ఒక్కొక్కరు ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి ఇస్తే, మన ట్యాక్స్ మనం ఇస్తున్నాం వాళ్ళకి ఇస్తే 2,75,000 రూపాయల జీతం మన ఎమ్మెల్యే గారికి. అంటే అర్థం చేసుకోండి, మనము మన పనులు చేసి పెట్టడానికి ఒక సేవకుడిగా మన ఎమ్మెల్యే గారిని ఎన్నుకుంటాం. అది ఎమ్మెల్యే కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు. సో మన సేవకుడిని మనం ఏదన్నా అడగొచ్చు. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీ గ్రామ పంచాయతీల్లో మీ దగ్గర ఏ ప్రాబ్లం ఉన్నా డైరెక్ట్ వీడియో తీయండి, సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. ఈ పంచాయతీ మా గ్రామ పంచాయతీలో జరుగుతుంది, ఫలానా రోడ్డు మా గ్రామ పంచాయతీలో ఫలానా ఎమ్మెల్యే గారు చేస్తా అన్నారు, చేయలేదు. ఇలా మీరు తీయండి, సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. ఇజ్జత్ కోసమైనా సరే ఆయన రోడ్ చేయించాల్సిందే. దయచేసి ఎవ్వరు భయపడాల్సిన పని లేదు. మా అంటే మన దగ్గర ఉన్నటువంటి చోటా మోటా లీడర్లు మనకు భయపెట్టిస్తారు. భయపెట్టించిన మాత్రాన ఏం కాదు, అవసరమైతే మన పైన కేసు చేస్తారు. అరే ప్రజల కోసం ప్రశ్నించి జైలు పోతాం భయ్, తప్పేముంది? ఒక మహాకవి ఒక మాట అన్నాడు, ఏంటి? ప్రశ్నించి వీరుడిగా వీరమరణమైన పొందు గాని బానిసగా మాత్రం ఉండొద్దు అని చెప్పి. నేను బానిసగా ఉండాలని కోరుకోవడం లేదు. మీరు కూడా మన దేవరకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నేను అడిగేది ఏంటంటే, మీరు కూడా నిలదీస్తాం, క్వశ్చన్ చేస్తాం, స్థానిక సమస్యల మీద మేము కొట్లాడతాం అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీ కాంటాక్ట్ నెంబర్ కింద కామెంట్లో పెట్టండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చి మీ కాంటాక్ట్ అవుతాం. మిత్రులారా, మీ అందరికీ చేతులు జోడించి అడుగుతా ఉన్నా, ఇదే 6 గ్యారంటీల కాంగ్రెస్ పార్టీ ఇంకొక మోసానికి మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇంకొక మోసానికి మళ్ళీ ప్రజల్ని మోసం చేయడానికి ముందుకొస్తా ఉన్నది. ఏ ఒక్కరు కూడా నమ్మొద్దు. వచ్చి మన చోటా మోటా నాయకులకి కొంత కొంత డబ్బులు ఇచ్చేస్తారు, వస్తారు, అమ్మా ఎమ్మెల్యే మనోడే ఉన్నాడు, అంతా మనోలే ఉన్నారు, అందరు మనమే గెలుస్తాం, మాకే ఓటేయండి అంటారు. ఖచ్చితంగా ఇదే మాట అంటారు. కానీ మీరు ఏమన్నారంటే ఓటేస్తాం సార్, మీకే ఓటేస్తాం. కానీ ఒక్కసారి మీరు బ్యాలెట్ లోపలికి వెళ్ళి బ్యాలెట్ బాక్స్ దగ్గరికి వెళ్తే మీరు ఎవరికి ఓటేస్తారో మీ మనస్సాక్షికి ఆ దేవుడికి తప్ప ఎవ్వరికి తెలియదు. నేను మీకే ఓటేస్తామని చెప్పండి. కానీ ఓటు మాత్రం ఒక్క ఓటు కూడా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళకూడదు. ఒక్క ఓటు కూడా పోతే మన భవిష్యత్తు, ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు, మన నియోజకవర్గ భవిష్యత్తు ఎట్లా ఉందో నాకు తెలుసు. నియోజకవర్గ ప్రజలకి నేను చెప్పేది ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలారా, ఇప్పటికైనా మేల్కొని ప్రజల్ని ప్రభావితం చేయండి. ఆల్రెడీ దీంట్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. ప్రజల్ని ఇది చేస్తూ ఇది అది అని మత్పరిస్తా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. ఆల్రెడీ ప్రజల్ని ఈసారి ఖచ్చితంగా అంతా మేమే గెలుస్తాం, అంతా మేమే గెలుస్తామని అనుకుంటున్నారు. కానీ ఎవ్వరు గెలు లోపల లోపల ప్రజలకి తెలుసు వీళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు, వీళ్ళు చేసిన పనులు. ఇప్పటి వరకు రైతు బంధు రాలేదన్న, రైతు బంధు ఇప్పటి వరకు రాలే. మీ భాషలో చెప్పాలంటే రైతు బంధు పేరేదో పెట్టిరు వీళ్ళు, రైతు భరోసా ఇప్పటి వరకు ఏ ఒక్కరికి కూడా రాలే, ఏ ఒక్కరికి కూడా. అంటే ఆ రోజు మనము 1000 రూపాయలకి కకృతి పడి ఓటేసినాం. 1000 రూపాయలకి కకృతి పడి ఓటేసిన ఒక ఎకరం ఉన్న రైతు 10,000 లాస్ అయితే, 2 ఎకరాలు ఉన్న రైతు 20,000 లాస్ అయ్యిండు ఏడాది కాలంగా. అలాగే 5 ఎకరాలు ఉన్న రైతు 50,000 లాస్ అయ్యిండు. మరి లక్ష ఉన్న 10 ఎకరాలు ఉన్న రైతు 1,00,000 రూపాయలు లాస్ అయ్యిండు. అంటే అర్థం చేసుకోండి, 1000 రూపాయలకి కక్కుర్తి పడి ఓటేస్తే ఒక ఇట్లనే జరుగుతుంది. మళ్ళీ సంక్రాంతి తర్వాత నేను రైతు భరోసా వేస్తా, రైతు భరోసా వేస్తా, ఎందుకు వేస్తా సంక్రాంతి తర్వాత? మరి ఇప్పుడే వేయండి. ఆల్రెడీ మనకు వేసవికాలం పంట స్టార్ట్ అయింది కదా, రైతు భరోసా ఇప్పుడు వేయండి. మరి ఇప్పుడు ఎందుకు వేయరు? సంక్రాంతి తర్వాత ఎందుకు వేస్తారు అంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు అన్నీ అయిపోతాయి, ఇక మనం చేతులు దులుపుకోవచ్చు అంతే. సో నేను మీ అందరికి అడిగేది ఏంటంటే, ఒకసారి మోసపోయినాం మళ్ళీ మోసపోవద్దు. రైతు రుణమాఫీ కేసీఆర్ గారు వచ్చినా చేసేవారే, వీళ్ళేందో అంతంత మాత్రం. కేసీఆర్ గారు ఒకవేళ వచ్చి ఉంటే పూర్తి స్థాయిలో చేసేవారు. ఈ టర్మ్లో పూర్తి స్థాయి రుణమాఫీ చేసేది. కాకపోతే మన అదృష్టం బాలేక సరే ఒకసారి ప్రజలు ప్రతిపక్షంలోకి వెళ్ళి ప్రజాక్షేత్రంలో వెళ్ళే తీర్పిచ్చిర్రు. ఆ తీర్పుని స్వాగతిస్తూ ప్రజల్లోకి వెళ్దాం. ప్రతి ఒక్కరికి చేతులు జోడించి అడుగుతా ఉన్నా, ఎవ్వరు సాక్షాత్తు ఎమ్మెల్యే గారు వచ్చినా మీ ఊరికి ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, అవసరమైతే మీ ఊర్లో సీసీ రోడ్లకి, ఇండ్లకి శంకు బండలు కూడా పాత్తారు, శంకు బండలు కూడా పాత్తారు. అవసరమైతే రెండు కంకర మిల్లులు తీసుకొచ్చి ఆ సీసీ రోడ్లు అట్ట మాత్రం వేస్తున్నట్టు తీసుకొచ్చి కుప్పలు పోస్తారు, రెండు జేసీబీలు కూడా వేస్తారు. కానీ ఒక్కసారి నువ్వు ఓటేస్తే అన్నీ పోతాయి. సో నేను చెప్పేది ఏంటంటే దయచేసి దయచేసి ఒక్కసారి మోసపోయినాం, ఇక మోసపోయే ప్రసక్తే లేదు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పడానికి ఈ స్థానిక సంస్థల ఎన్నికలే ఉదాహరణ రావాలి. సో కాబట్టి దయచేసి దేవరకొండ నియోజకవర్గంలో ఉన్న ప్రజలారా, చేతులు జోడించి ఫైనల్గా మరొకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రాబోయే రోజుల్లో ప్రతి గ్రామ పంచాయతీకి మేము పర్యటిస్తాం. ప్రతి గ్రామ పంచాయతీ సమస్యలు ఇప్పుడు ఆ పొలాలల్లో మన ఏందది వరి వడ్లు కోసి, వరి ధాన్యం కోసి ఒక్కొక్క రైతు 20 రోజుల నుంచి, నెల రోజుల నుంచి ఆడనే పడేసి ఉన్నారన్న. వాళ్ళ పరిస్థితులు దేవుడెరుగు. వర్షాలకి వాళ్ళు పడుతున్న ఇబ్బంది నేను అసలు చెప్పాలంటే అసలు చెప్పబుద్ధి కావట్లేదు. కొంతమంది ఏడుస్తూ ఉన్నారు, అన్న ఇన్ని రోజులు మేము సాగు చేసి సాగు చేసి పంట చేతికి వచ్చేదాకా ఎవరు కొనకపాయే, ఇది మా బతికేమైపోయిందన్న అన్నట్టుగా. సో కాబట్టి మీ అందరికీ చేతులు జోడించి అడుగుతా ఉన్నా, ఏ ఒక్కరి మాట నమ్మొద్దు, కాంగ్రెస్ వాళ్ళనైతే అస్సలే నమ్మొద్దు. సో కాబట్టి దయచేసి ఈసారి మోసపోవద్దని మీ అందరికీ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్. దయచేసి ఓటు మాత్రం బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ ఎవరు నిలబడ్డా సరే ఓటు బ్యాలెట్ బాక్స్ పగిలిపోయేలా వేయాలని మీ అందరికీ చేతులు జోడించి రిక్వెస్ట్ చేసి సెలవు తీసుకుంటున్నా. Thank you so much.